ఏం చేసిరా కాంగ్రెస్ వాళ్ళు అంటే ఒకటి మాత్రం చేసిరు ఒక కొత్త ఇల్లు కట్టలే ఒక ఇటుక పెట్టలే హైదరాబాద్లో కనీసం పొక్కలు కూడా ఉడిస్తలే రోడ్ల మీద కానీ ఒక్కటి మాత్రం పొక్తాగా చేస్తున్నాడు ఏం చేస్తు గరీబోళ్ళ వాళ్ళ ఇళ్ళు ఎక్కడ అక్కడికి మాత్రం బుల్డోజర్ మాత్రం పంపిస్తున్నాడు హైడ్రా అని చెప్పి ఒక కొత్త దుఃఖం పెట్టి కొత్త ఇల్లు కట్టింది లేదు ఒక పట్ట ఇచ్చింది లేదు ఉన్న ఇండ్లు గులగొట్టుట్లో మాత్రం ఫస్ట్ ఉన్నాడు ఇల్లు మాత్రం గులగొడతా ఉన్నాడు జూబ్లీ హిల్స్ వాళ్ళు షేక్పేట వాళ్ళు ఇలా మీరు చేయవలసిన ఆలోచన ఒక్కటే మీకు కారు కావాలన్నా బుల్డోజర్ కావాలన్నా ఏదో ఒకటి ఆలోచన చేసుకోండి మీకు కారు కావాలంటే టీఆర్ఎస్ గెలవాలి కేసీఆర్ గెలవాలి గోపినాథ్ భార్య మాగంటి సున్నితమలు లేవడది ఆమె గెలవాలి ఇక మీ ఇంటికి బుల్డోజర్ రావాలి హైడ్రా రావాలంటే మాత్రం పక్కా మీరు ఏం చేయాలని చెయ్యి నేనేదో మిమ్మల్ని భయపెడతాందుకు చెప్తలేను ఉన్న వాస్తవం చెప్తున్నా ఉన్న వాస్తవం ఏంది ఈరోజు అంటే ఇవాళ మీరు చూస్తే రేవంత్ రెడ్డి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక కోర్టులంటే గౌరవం లేదు పేదవాళ్ళంటే గౌరవం లేదు మీ దగ్గర కాయిదాలు ఉన్నాయా కాయిదాలు లేవా పట్టి లేదు ఇష్టం వచ్చినట్టు గుడ్డెద్దు చేన్లు పడ్డట్టు పోయి ఎక్కడ పడితే అక్కడ హైదరాబాద్లా నిన్నగాక మొన్న కూడా పోయి గరీబోలు ఇళ్ళల్లో వండుకునే అన్నంను తన్నుడు వాళ్ళు పిలగాలు పెట్టుకునే పుస్తకాలు వారేసుడు వాళ్ళ వాటర్ బాటిల్ వారేసుడు ఎక్కడికక్కడ గుడిసెలు గులగొట్టుడు రేకుల షెడ్లు గులగొట్టుడు ఆగమాగం చేసి రోడ్డు మీద ఉండే బండ్లను కూడా ఆఖరికి ఇష్టం వచ్చినట్టు ఎత్తవతల వాడిస్తున్నారు ఎక్కడికక్కడ కూలగొడతా ఉన్నారు అందుకే నేను అంటున్నా మీకు కారు కావన్నా బుల్డోజర్ కావన్నా ఆలోచించుకునే సమయం ఇవాళ జుబీల్స్ ప్రజలకు వచ్చింది